ఈ అడవి కేవలం ఒక ప్రదేశం కాదు, ఇది ఒక జ్ఞాపకం. ఎప్పటికీ ఆగిపోని శ్వాస, మరచిపోయిన పేర్లు, వినపడని రోదనలు, చెప్పని పాపాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ప్రతి చెట్టు ఎదురు చూస్తోంది, ప్రతి అడుగు గమనించబడుతోంది. చాలా కాలం క్రితమే ఇక్కడ కాలం నడవడం ఆపేసింది. దాహమంటూ వేడుకున్న ఆ శ్వాస ఇప్పటికీ గాలిలో ఉంది. ఈరోజు ఈ ప్రయాణం ఆహ్వానం కాదు. ఈ దారి గమ్యస్థానానికి చేర్చదు. ఇది మనుషులు జీవించని కేవలం ఉండిపోయిన ప్రదేశానికి దారితీస్తోంది. అయినా ఒక అతను వస్తున్నాడు. అతనికి తెలీదు తన పేరు ఈ కథలో రాయబడుతోందని.
తాత, ఇక్కడ ఉండడానికి ఏమైనా వసతి ఉందా?
అట్లా ముందుకు వెళ్ళి అట్లా ఎడమవైపు పోతే ఉండటానికి వసతి దొరుకుతుంది, ఉంటారు.
ఎడమ సై- ఎడమ దిక్కు అయితే ఉంది. ఆ, సరే. ఏ బాబు, ఏ బాబు, లేవు.
చెప్పండి సార్.
రూమ్ కావాలి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను పట్నం నుంచి వచ్చాను. మొక్కల పరిశోధన చేయడానికి నాకు ఉండడానికి ఒక రూమ్ కావాలి.
మీ పేరు?
నా పేరు అర్జున్.
ఒక నిమిషం. రూమ్ పైన ఉంది.
సరే. ఎవరు?
ఒక గ్లాస్ నీళ్ళు దొరుకుతాయా?
ఈ టైంలో ఎవర్రా?
అరే ఈ టైంలో ఎవడరా నీళ్ళు అడుగుతున్నాడు? అరే బయటికి వచ్చి చూస్తే ఎవడు కనిపిస్తలేడు. పిలిచినట్టు వినిపిస్తుంది, బహుశా వెళ్ళిపోయి ఉండొచ్చు. సరేలే, బయట అయితే పెట్టేసి అయితే వెళ్దాం, ఒకవేళ అవసరం ఉంటే వాడే తాగేస్తాడు. నిద్ర వస్తుంది, చాలా టైర్డ్ అయిపోయినా.
ఎవరు?
అరే మళ్ళా ఎవడరా ఒకటే పిలుస్తుండు, బయటికి వచ్చి చూస్తే ఎవడు కనిపిస్తలేడు. గిలాస్ ఈడనే పెట్టి ఉంది, నీళ్ళు సగం అయిపోయినాయి. ఏం జరుగుతుందిరా నాయన ఈడ? వద్దురా భయ్, వద్దురా, కిందకన్నా వెళ్ళిపోదాం. ఇదేందిరా నాయన, గిలాస్ ఎడిపోయింది? అరే అమ్మాయి ఏం జరుగుతుందిరా? ఈడ ఎప్పుడు వచ్చిందిరా ఇది? అరే వద్దురా నాయన.
బాబు, ఇక్కడ జమీందార్ ఇల్లు ఇక్కడ?
జమీందార్ ఇలా ఇక్కడ ముందర కొంచెం పోయి కుడివైపు పోవాలి.
కుడివైపా? సరే.
ఏయ్! ఇక్కడ ఆడ చేస్తున్నా ఇక్కడ ఎవరు బాబు, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఇది జమీందారు ఇల్లు అంటే ఇదేనా?
ఇదే.
నిన్న మా ఫ్రెండ్ ఇక్కడనే ఉన్నాను ఫోన్ చేసి చెప్పినున్నాడు.
ఇక్కడ ఎవరు లేరు.
ఎవరు లేరా?
దయ్యాల కొంపరా బాబు ఇది. పన్నెండేళ్ల క్రితము ఇద్దరు వాడు రిసెప్షనిస్ట్ వాడు లోపల ఇంకోటి వస్తే వాళ్ళ శవాలు దొరకలేదు. అప్పటి నుంచి పడవ పడింది, కూలనికి వచ్చింది ఇది.
అవునా?
ఎవడు చెప్పిండు నీకు ఇది?
నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పిండు ఇక్కడనే ఉన్నా అన్నాడు.
ఎవడు? మీ దోస్త్ అంటే చిన్న జుట్టు మీసాలు ఉండే వాడేనా?
తెల్లగా ఉంటాడు.
వాడేనా?
ఉంటాడు.
నేను తిక్కోని లెక్క వాళ్ళ వాళ్ళ మాట్లాడుకుంటూ వాడేనా?
ఎక్కడ?
ముందల సందుల.
ఎవడు వీడు కొత్తగా కనిపిస్తున్నాడు? వీనిలో వీడే మాట్లాడుకుంటుండు. దయ్యం గియ్యం పట్టింది ఆట వీనికి.
ఆ స్వామి, ఒకప్పుడు ఏమైందంటే ఒకడు పట్టణం వాడు వచ్చి ఊరు పిల్లని గెలిపితే వాడిని మర్రి చెట్టు కట్టేసి కొట్టిర్రు. కొట్టి వాడిని సాయంత్రం వరకు కట్టే ఉంచి వానికి ఒక చుక్క నీళ్లు కూడా వేయకుండా ఉంచితే వాడు అక్కడికి చచ్చిపోయింది. ఆ తర్వాత జమీందారు వచ్చి ఇల్లు కట్టిర్రు. ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇంట్లో ఎవడో ఒకటి చచ్చిపోవడమో, లేకపోతే ఎవరికో రోగం వచ్చిపోవడమో, లేకపోతే వాడు వచ్చి గ్లాస్ చేతి నీళ్ళు ఇచ్చినట్టు ఇలాంటివన్నీ జరిగినాయి. దాని తర్వాత అది కూల్ చేసి హోటల్ కట్టినారు. హోటల్ కట్టిన తర్వాత కూడా చాలా మంది అలా చచ్చిపోయినారు. అర్థమవుతుందా? దాని తర్వాత ఏమైందంటే ఇది కూడా పడావబడి కూలనీకి వచ్చింది. ఇప్పుడు నీ దోశ ఎడునో నాకు తెలియదు, వాడు బతుకున్నాడో చచ్చినాడో కూడా నాకు తెలియదు. నువ్వన్నా కనీసం నీ ప్రాణాలు కాపాడుకోరా స్వామి, పోయి నుంచి.
తాత, ఈరోజు రాత్రి ఇక్కడ ఉండడానికి ఏమైనా ఏర్పాటు అవుతుందా?
ఉంటుంది. ముందుకు పో, ముందుకు పోయి ఎడమ వైపుకు తిరుగు, అక్కడ ఇల్లు గిట్ట ఉంటుంది, వసతి అవుతుంది.
బాబు, ఇక్కడ వేరే ఊరు వెళ్ళాలి, నైట్ అయిపోయింది, బస్సులు దొరకడం కష్టం. ఇక్కడ ఏమైనా రూమ్స్ ఉన్నాయా స్టే చేయడానికి? ఎవరు?
ఒక గ్లాస్ నీళ్ళున్నాయా?